అందరికీ నమస్కారం అండి.
వాయిస్ పైకి.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు పి గన్నవరం మండలం మా పోతవ గ్రామంలో గత 4 రోజుల కిందట షార్ట్ సర్క్యూట్ వల్ల సమయంలో మరి ఇక్కడ 2 ఇళ్ళు పూర్తిగా కాలిపోవడం జరిగింది. మరి అదేవిధంగా పక్కన ఉన్న ఒక బిల్డింగ్ కూడా పోవడం జరిగింది. మరి వాటిని తెలుసుకుని మరి సన్నవెల్లి గ్రామ కాపరస్తులు సూరపరెడ్డి సురేష్ గారు
దాతలు నల్ల మణికంఠ దంపతులు
దాతలు నల్ల మణికంఠ వారి ద్వారా తెలుసుకుని మరి ఇక్కడికి వచ్చి మా ఉప మండలం నుంచి వచ్చి పి గన్నవరం మండలంలో వీళ్ళ యొక్క పరిస్థితి చూసి చలించిపోయి వాళ్ళకి ఏదో విధంగా ఆర్థిక సహాయం అందించాలనే ఉద్దేశంతో మరి ఆయన సమకూర్చినటువంటి ఈ నిత్యావసర సరుకులన్నీ గురించి మరి ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మా గ్రామం తరపు నుంచి. మరి అన్న జాన్ అన్న మాట్లాడినట్టు, ఎందుకంటే గవర్నమెంట్ ఇల్లు కాలిపోతే ఓన్లీ 10 కేజీలు బియ్యం ఇస్తుంది తప్ప రేషన్ బియ్యం ఇంకా అంతకుమించి ప్రభుత్వం ఏ విధంగా వాళ్ళని ఆదుకోవట్లేదు. ఎందుకంటే ఒక ఇల్లు కాలిపోవడం అంటే చీపురు పుల్ల కూడా మిగలేని పరిస్థితి. మరి ఈ ఇంట్లో సోదరి బయట నుంచి వచ్చి మనకు 15 రోజులు అయింది. ఆవిడ పిల్లల కోసం తెచ్చుకున్న బంగారం, పాస్పోర్టు, అదేవిధంగా ఇల్లు కట్టుకుందామని తెచ్చుకున్న డబ్బులు కూడా కాలిపోవడం జరిగింది. ఇంత నష్టం జరిగినా కూడా వాళ్ళకి గవర్నమెంట్ ఒక 10 కేజీలు బియ్యంతో సరిపెడుతున్నారు తప్ప వాళ్ళకి ఆర్థికంగా ఏ విధంగా సహాయ సహకారాలు అందించలేదు. మేము కూడా మొన్న వచ్చిన అధికారులు కూడా అదే చెప్పాం, అమ్మ మీరు ఎంఆర్ఓ వచ్చిన రెవెన్యూలు వచ్చినా మీరు తక్షణం వీళ్ళ కలెక్టర్ గారి దృష్టి తీసుకెళ్ళి వాళ్ళకి ఆర్థికంగా ఆదుకుంటే వాళ్ళు మళ్ళీ ఒక ఇల్లు ఏర్పాటు చేసుకోవడానికి దోహదపడుతుందని మేము చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా ఈ గవర్నమెంట్ కూడా ఇటువంటి పరిణామాలు ఎన్నో జరుగుతున్నాయి. మరి అన్నింటిని దృష్టిలో పెట్టుకుని వీళ్ళకి తగిన న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. మరి అదేవిధంగా మాకు ఫైర్ స్టేషన్ కూడా కావాలని ఎప్పటి నుంచో మేము కోరుతున్నాం. దానికి సైట్ కూడా ఉంది, ఫైర్ ఇంజిన్ కూడా రెడీ అయిపోయినా సరే దానికి ఒక బిల్డింగ్ సమకూర్చలేక ఆ ఫైర్ స్టేషన్ అనేది ఆగిపోయింది. మరి తక్షణం కూడా ప్రభుత్వం ఇవన్నీ గుర్తించి మాకు ఫైర్ స్టేషన్ కూడా అతి దగ్గరలో ఉండేలాగా చూడాలని చెప్పి, ఎందుకంటే ఎక్కడి నుంచో కొత్తపల్లి నుంచి అమలాపురం నుంచి వచ్చేసరికి ఇక్కడ మొత్తం అన్ని కాలిపోయి బూడిదైపోతున్నాయి. ఏం చేసుకోలేని పరిస్థితిలో మా పి గన్నవరం మండలం ఉంది. మరి ఇటువన్నీ కూడా గవర్నమెంట్ గుర్తించుకుని తక్షణం వీటికి చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతూ ఈ సురేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.